పథకాలు అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలు అందించాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని. పోరాడతాం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు పోరాడతాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు. సిపిఎం, సిపిఎం జిందాబాద్, జిందాబాద్.
పథకాలను అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలి. తెలుగుదేశం కూటమి ప్రకటించిన ఉచిత హామీ పథకాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలను
అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలు. పోరాడతాం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు పోరాడతాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు. అమలు చేయాలి ఉచిత ఇసుక హామీని. అమలు చేయాలి ఉచిత ఇసుక హామీని. అమలు చేయాలి ఉచిత ఇసుక హామీని. అందించాలి సూపర్ సిక్స్ పథకాలు. అందించాలి సూపర్ సిక్స్ పథకాలు. అందించాలి సూపర్ సిక్స్ పథకాలు. సిపిఎం, సిపిఎం జిందాబాద్, జిందాబాద్, సిపిఎం, సిపిఎం. కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం సిపిఎం పార్టీగా. అందులో భాగంగానే కదిరి పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, అవి ఏదైతే పథకాలు సూపర్ సిక్స్ పథకాలు అందించాలని కూడా సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు సుబ్బిరెడ్డి గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం బిల్డింగ్ వర్కర్లందరూ కూడా రోడ్డున పడినారు. ఇసుక డంపింగ్ యార్డుల నుంచి తీసుకొచ్చుకోవడం కష్టమైంది, ధరలు విపరీతంగా ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే నాణ్యమైనటువంటి ఇసుక ఉచితంగా సరఫరా చేస్తామని చెప్పేసి చెప్పడం, అందులో భాగంగానే అనేక అంశాలు సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ 100 రోజులు అయిపోయింది ఇప్పుడు అధికారంలోకి వచ్చి. 100 రోజుల్లో కూడా మేము బ్రహ్మాండమైనటువంటి పాలన అందించాం, ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వం విజయోత్సవాలు జరుపుకోవడం చూసాం. కానీ విజయోత్సవాలు జరుపుకోదని చెప్పడంలా మీరు ఇచ్చినటువంటి ఉచిత ఇసుక హామీ అమలు ఎక్కడైనా అమలైందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు మేము అనేక గ్రామాల్లో పోతే చాలా మంది ప్రజలు చెప్తున్నారు, అంతకుముందు డంపింగ్ యార్డ్లు ఉండేటివి, డంపింగ్ యార్డ్ల నుంచి నాణ్యమైనటువంటి ఇసుక వచ్చేది, కానీ ధర మాత్రం ఎక్కువ ఉండేదే. కానీ ఇప్పుడు డంపింగ్ యార్డ్లు లేవు, నాణ్యమైనటువంటి ఇసుక దొరకడంలా వంకల్లో దొంకల్లో దుమ్ము ధూళి తీసుకొస్తున్నారు. అది కూడా ట్రాక్టర్ యాజమాన్యం భూములకు సంబంధించినటువంటి రైతులు అధిక ధరలకు అమ్ముతున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా బాగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి బిల్డింగ్ వర్కర్స్ అంతా. అందుకనే ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది, మీరు ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పినారు. ఇప్పటికైనా సరే డంపింగ్ యార్డ్లు పెట్టి నాణ్యమైనటువంటి ఇసుక అతి తక్కువ ధరలకి వినియోగదారులందరికీ కూడా అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు మీరు ఏవైతే చెప్పినారో సూపర్ 6 పథకాలని, ఆ పథకాలు ఏవి కూడా అమలు కావడం లేదు. మీరు రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పినారు. కానీ ఇప్పటికీ అది అమలు కాల. పంట క్రాప్ అయిపోతున్నప్పటికీ కూడా రైతు పెట్టుబడి సాయం అందడంలా. ఆ తల్లికి వందనం మీరు చెప్పినటువంటిది, మేము అధికారం లేకొస్తే మొత్తం ఆడపిల్లలు నలుగురున్న ఒక్కొక్కరి 15,000 రూపాయలు చొప్పున 60,000 రూపాయలైనా సరే ఇస్తామని చెప్పేసి ఆ విధంగా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చినాం, అమలు చేస్తామని చెప్పినారు. మేము ఎక్కడ పోయినా విద్యార్థుల తల్లిదండ్రులు చెప్తున్నారు, మేము ఉన్నతమైనటువంటి చదువులు చదివిస్తున్నాం, ప్రభుత్వం ఇస్తామని చెప్పినటువంటి డబ్బుల మీద ఆశపడి పెద్ద పెద్ద కాలేజీల్లో చేర్పించి ఈరోజు అక్కడ చదివించలేని పరిస్థితి. ఏవైతే కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీ యాజమాన్యం చెప్తున్నారు, ప్రభుత్వాలు డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయి, ఇస్తారో సస్తారో మాకు తెలీదు, మీరు వెంటనే డబ్బు ఫీజులు కట్టండి అని చెప్పి ఆ విధంగా విద్యార్థుల తల్లిదండ్రులకి కాలేజీ యాజమాన్యం డిమాండ్ చేస్తుంది. అందుకనే ప్రభుత్వాన్ని చెప్పదలుచుకుంది, తక్షణం ఇప్పటికైనా తల్లికి వందనం అనేటువంటి ఏదైతే మీరు పెట్టినారో వాటిని తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. రకరకాలైనటువంటి సమస్యలు ఈరోజు చాలా మంది ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వాటన్నిటిని కూడా తక్షణం అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయకపోతే ఇక్కడ నుంచి కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని కొనసాగించి మీరు చెప్పినటువంటి హామీల్ని అమలు అయ్యేంత వరకు కూడా పోరాటం సాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు దాటింది. మొన్న వాళ్ళంతా కూడా 100 రోజులకే మంచి ప్రభుత్వం అని చెప్పి కార్యక్రమం తీసుకొని ప్రచారం చేసుకున్నారు. అయితే ఈ 100 రోజుల్లో గతంలో తెలుగుదేశం కూటమి ఎన్నికల ముందుకు ఇచ్చిన హామీల అమలు ఏ మేరకు ఉందని సమీక్షించకుండా మీకు మీరే మంచి ప్రభుత్వం చెప్పుకొని ప్రజల్లోకి రావడం అంటే అది మీ విజ్ఞతకే వదిలేయాల్సి వస్తుంది. ఎందుకనంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ రంగం కుదేలైపోయింది. ఇంట్లో చిన్న మధ్యతరగతి కుటుంబాలు ఎవరు కూడా ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. ఇసుక రేటు పెరిగింది, సిమెంట్ రేటు పెరిగింది, ఇనుము రేటు పెరిగింది. కాబట్టి ఇవన్నీ రేట్లు తగ్గాలంటే తెలుగుదేశం కూటమి అధికారానికి రావాలి. మేము వస్తే వెంటనే ఉచిత ఇసుక అమలు చేస్తాం అందరికీ అని చెప్పి గతంలో చెప్పిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ 3 నెలల కాలంలో ఈ 100 రోజుల పరిపాలనలో ఎందుకని ఉచిత ఇసుక హామీలు అమలు చేయలేదో సమాధానం చెప్పకుండా ఈరోజు మాది మంచి ప్రభుత్వం చెప్పి మీకు మీరే డప్పాలు కొట్టుకోవడం అంటే అది ఏ మేరకు అనేది ప్రజలు ఈరోజు చర్చించుకుంటున్నారు. అలాగే మీరు చెప్పిన హామీలన్నీ కూడా తల్లికి వందనం మొదలుకొని బస్సుల్లో ఫ్రీ ఉచిత ప్రయాణం అన్నారు, గ్యాస్ సిలిండర్లు అన్నారు. ప్రతి దానికి బ్రహ్మముహూర్తాలు చూసుకోవడం తప్ప, ఫలానా బ్రహ్మముహూర్తానికి మేము పథకం అమలు చేస్తామని చెప్పడం తప్ప ఈ 100 రోజుల్లో ఎక్కడా కూడా ఒక పథకం కూడా అమలు కాల. పైపెచ్చు మొన్న పెన్షన్లు కూడా కొంచెం దాదాపు 1,50,000 పెన్షన్లు ఈ రాష్ట్రంలో తొలగించేశారు. ఇప్పటికే ఉన్నటువంటి పథకాలను ఒకవైపు కోత పెడుతూ గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇదేదో మంచి ప్రభుత్వం చెప్పుకోవడం అంటే ఇది మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే మీనమేషాలు లెక్క పెట్టకుండా, కలల్లో ఉండకుండా, భ్రమల్లో ఉండకుండా వాస్తవంలోకి రావాలి. ఏదైతే మీరు తెలుగుదేశం కూటమిగా ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీల్ని అమలు చేయాలని చెప్పేసి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన తీసుకున్నాం. ఉచిత ఇసుకను మీరు చెప్పిన ఉచిత ఇసుకను ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి ఈరోజు రోడ్డు ఎక్కాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఉచిత ఇసుకని సరఫరా చేయకపోతే రావుతుంది. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే. ఈ 100 రోజుల పరిపాలనలో మా ప్రభుత్వం బాగుందని చెప్పుకున్న మీకు మీరు చేసిన పొరపాటు, మీరు ఇచ్చినటువంటి హామీ అమలు కాకపోవడం ఉందని చెప్పి చూపించడం కోసమే మీ ఆందోళన చేస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే ఉచిత ఇసుకని సరఫరా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అలాగే ఇప్పుడు గతంలో ఇచ్చినటువంటి ఇళ్ళన్నీ కూడా ఏదో జగనన్న కాలనీలో ఇల్లు ఇచ్చారో అవన్నీ కూడా మార్చిలో కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయకపోతే అవన్నీ కూడా మేము క్యాన్సిల్ చేసి ఇంకొకరికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. మీరు ఇసుక ఇవ్వకుండా, సిమెంట్ రేటు తగ్గించకుండా, ఇనుము అందుబాటులో లేకుండా, ఇవేవి కూడా మీరు గతంలో ఇస్తామన్న హామీలు అమలు చేయకుండా ఇల్లు కట్టుకోండి అంటే కల్లో కట్టుకోవాలా ఏంది? ఈరోజు ఇసుక రేటు ఎంత ఉంది? గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఉన్న రేటు ఏదైతే రేట్లు ఉన్నాయో ఒక ట్రాక్టర్కి 4,000 రూపాయలు ఛార్జ్ అవుతూ ఉండేదో ఇప్పుడు 4,500 రూపాయలు అంటే అదనంగా ఛార్జ్ అయింది. అమలు చేయాలని చెప్పేసి, అలాగే సూపర్ 6 పేరుతో మీరు ఏదైతే పథకాలు ఇచ్చారో ఆ పథకాలు అమలు చేయండి. ఇప్పటికే పిల్లలకు ఫీజులు చెల్లించలేక కాలేజీల్లో ఈరోజు సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు, అడ్మిషన్లు ఆపేశారు. మీరేమో చదివించండి, మేము వస్తే డబ్బులు ఇస్తామని చెప్పి ఈరోజు రకరకాల పేర్లు పెట్టి దానికి బ్రహ్మముహూర్తాలు పెట్టి పిల్లల చదువులు ఈరోజు ఆ గాల్లో ఉండేలాగా చేసింది ప్రభుత్వం. అందుకనే ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి పిల్లల ఫీజులు మొదలుకొని ఉచిత ఇసుక, అలాగే సూపర్ 6 పథకాలు అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రకరకాల పేర్లు పెట్టి మీరు ఇసుక సప్లై చేయకుండా, సిమెంట్ ఇవ్వకుండా ఇల్లు కట్టుకోండి, లేదంటే మార్చిలో మీ ఇల్లు పీకేస్తాం, మీకు ఇవ్వమని చెప్పడం అంటే ఇది అన్యాయమైంది. ఇది అందుకనే ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన హామీల పట్ల అమలు చేయాలంటే తక్షణమే మీరు రివ్యూ జరుపుకొని ఈ 3 నెలల కాలంలో ఈ 100 రోజుల పరిపాలనలో తెలుగుదేశం కూటమి ఏ రకంగా ముందుకు పోయిందనే విషయాన్ని రివ్యూ చేసుకోకుండా కేవలం మీకు మీరు డప్పాలు కొట్టుకొని మా ప్రభుత్వం మంచిదనుకుంటే అది మీ భ్రమ అవుతుంది. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికే సరే ఈ రాష్ట్రంలో చిన్న పేద
మొన్న లేటెస్ట్గా ఎమ్మెల్యే గారి మీటింగ్లో మేము ఏమింది అంటే మార్చ్లోపు మీరు స్థలం చేసుకోకపోతే క్యాన్సిల్ చేసి మోరీ ఇస్తామన్నారు. ఫస్ట్ వాళ్ళకి స్థలాలే చూపాలి. మీరు స్థలాలే చూపకుండా కట్టుకోకపోతే మార్చి మీ ఖాతా బిల్లు ఇస్తామంటే ఎవరికి
అప్పుడు అది తప్పులే. అంటే అప్పుడు ముందు అప్పుడు ఎప్పుడో ఇచ్చినారు.
అవును
ఇప్పుడు ఎవరు ఉండారో ఎవరు లేరు, ఈ మధ్య పీరియడ్లో ఏం జరిగింది అనేది అన్ని చూడాలి కదా.
జరిగిందో చూడాలి. కాబట్టి సెకండ్ ఫేజ్ జగనన్న కాలనీలో అయితే మీరు అనౌన్స్ చేసినారో ఎలిజిబుల్ లిస్ట్ వాళ్ళలో ఇంకా ఏమైనా మీరు చేయదలుచుకుంటే మీ సిస్టమ్ అయితే ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన వాళ్ళకి స్థలాలు చూపకుండా మార్చిలోకి పట్టుకోమని చెప్తే అది అయ్యే పని కాదు సార్. కాబట్టి తక్షణమే లోకల్గా ఉన్న ఇష్యూ ఇది మీరు పర్సూ చేయాల్సింది. ఏదైతే అనౌన్స్ చేసి సెకండ్ ఫేజ్లో జగన్ సెకండ్ ఫేజ్లో ఇంతవరకు స్థలాలు చూపలేదో వాటిపైన మీరు కొంచెం రివ్యూ చేయండి సార్.
నాకు మళ్ళీ ఒకసారి వచ్చే డీటెయిల్స్ ఇస్తే I will pass.
ఎందుకంటే ఇస్తానండి sir. Okay, thank you sir.
ఒక్కడవేనా? నువ్వే చేయి పెట్టేసావు. చేయి పెట్టాను ఎలా వస్తా?
ఉచిత ఇసుక
సరే.
ఉచిత ఇసుక ఇవ్వాలని చెప్పి స్టేట్ వైడ్ అంటే గతంలో హామీ ఇచ్చినారు కదా సార్. కాకపోతే ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్ద వ్యత్యాసం ఏంటంటే ఆచరణలో చూస్తే ఈక్వల్ టు లాస్ట్ గవర్నమెంట్.
అంతే అంతే, అదే ఆన్లైన్ సిస్టమే, ఇది ఆన్లైన్ అంతే అంతే.
దీనికి ఉచితం అనే పేరు ఎందుకు? ఆన్లైన్ సిస్టమే అది. దీనికి రకరకాల పేర్లు పెట్టి అది డైరెక్ట్ రేటు పెట్టినారు, ఇవి రకరకాల పేర్లు పెట్టి వసూలు చేసినారు.
పేర్లు పెట్టి వసూలు చేస్తారు.
ఏదేమైనా మోత అయితే మోగింది. ఉచితం మీకు వాళ్ళకి మాత్రమే, కళ్ళలో ఉచితం తప్ప ఆచరణలో మాత్రం డబ్బులు ఖర్చు అయిపోయింది. అంటే ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ
వినియోగదారుని మోసపోతారు.
దూరమన దూరమన దూరమన.
ఎవరైతే ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ప్రొటెస్ట్ సార్ మా ద్వారా మీకు రిప్రజెంటేషన్. ఈరోజు ముందర రండి సార్.
Okay sir.